కళ కోసం కాదు, ప్రజల కోసమని ఇఫ్టా నాయకులు కె స్వామి, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ పేర్కొన్నారు. శనివారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ 81వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ప్రజానాట్య మండలి జిల్లా ప్రధాన కార్యదర్శి ఇనుముల రాజమౌళి పతాకావిష్కరణ చేశారు. అనంతరం కె స్వామి, కె కనకరాజ్ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం రాకముందు ముంబై నగరంలో 1943 మే 25న ఇఫ్టా ఆవిర్భవించిందని తెలిపారు. అప్పటి నుండి నేటి వరకు దేశంలో, రాష్ట్రంలో పాలక ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూ పోరాటాలకు సిద్ధం చేస్తూ వస్తుందని చెప్పారు. ఆవిర్భావం నుండి ఎంతోమంది కళాకారులు ఇప్టాలో భాగస్వాములై ముందుకు తీసుకెళ్లడం జరిగిందని, ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో ప్రజానాట్య మండలి పేరుపై తెలంగాణలో నైజాం పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజలను కళారూపాల ద్వారా చైతన్యపరిచిందని వివరించారు. అదేవిధంగా ప్రజా సమస్యలపైన కళాకారులు అనేకమైన గీతాలను రచించి తమ గళాల ద్వారా ప్రజలను, కార్మికులను చైతన్యపరిచేందుకు మా భూమి, వీధి భాగోతం లాంటి కళలను ప్రదర్శించడం జరిగిందని తెలియజేశారు. ప్రజానాట్య మండలిలో సభ్యులుగా ఉన్న కళాకారులు నాగభూషణం, మాదాల రంగారావు, అల్లు రామలింగయ్య, గుమ్మడి వెంకటేశ్వరరావు, టి కృష్ణ ఇఫ్టా సభ్యులుగా, సినీ కళాకారులుగా కొనసాగారని సూచించారు. అంతకుముందు ఇప్టాలో పనిచేసి అమరులైన కళాకారులకు సమావేశం 2 నిమిషాల పాటు మౌనం పాటించి నివాళులు అర్పించారు.
ప్రజానాట్య మండలి ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి
ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి.
గరికపాటి రాజారావు ఆశయాల పునాదిపై
గరికపాటి రాజారావు ఆశయాల పునాదిపై
గరికపాటి రాజారావు ఆశయాల పునాదిపై
గరికపాటి రాజారావు ఆశయాల పునాదిపై
ఎందరో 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 ఉత్తమ నటులను అందించిన సౌధమిది.
ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి
ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి
ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి.
నీ గోరి కడత మోరి నైజాము సర్కరోడంటూ
గోరి గడత మోరి నైజాము సర్కరోడంటూ
నిలబెట్టి నినదించిన నివురులేని నిప్పు ఇది. ప్రజల గుండె
సవ్వడి ప్రజానాట్య మండలి ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి.
నిజాలలో నిజాలకు వరసలు బానీలు గట్టి
నిజాలలో నిజాలకు వరసలు బాణీలు గట్టి
గలమెత్తి గర్జించిన గాయకులకు పుట్టిల్లిది.
ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి, ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి.
మన భారతదేశంలో ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ అనే ఒక సాంస్కృతిక సంస్థ ఆవిర్భవించింది. అంటే మనకిక్కడ తెలంగాణలో, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో ప్రజానాట్య మండలి అని ఏ విధంగానైతే పిలుచుకుంటున్నామో అట్లా దేశవ్యాప్తంగా ఏర్పడినటువంటి సాంస్కృతిక సంస్థ ఇప్టా. దానికి అనుబంధంగా అనేక సంస్థలు అన్ని రాష్ట్రాల్లో, దాదాపు 29 రాష్ట్రాల్లో కూడా ఇప్టా శాఖలు ఉన్నాయి. అయితే రకరకాల పేర్లతో ఉన్నాయి. కానీ అఖిల భారత ప్రజానాట్య మండలి అనదగిన సంస్థ ఏదైనా ఉన్నదంటే అది ఇండియన్ పీపుల్ థియేటర్ అసోసియేషన్. ఆనాడు మన దేశానికి స్వాతంత్రం రాలేదు కాబట్టి స్వాతంత్రం కావాలని, సాంస్కృతిక రంగంలో ఒక రకమైన చైతన్యం రావాలని, అట్లాగే అందరికీ సామాజిక సమానత్వం ఉండాలని కళాకారులందరినీ సమీకరించి ఆ రోజు హిందీ సినీ పరిశ్రమలో కావచ్చు, మన తెలుగు సినీ పరిశ్రమలో కావచ్చు, లేదా సాంస్కృతిక రంగంలో ఉన్నటువంటి పౌరాణిక, జానపద, సాంఘిక కళారంగానికి సంబంధించి ఒక గొప్ప దార్శనికతను, ఒక డైరెక్షన్ ఇచ్చినటువంటి సంస్థ ఇప్టా. ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల చేతిలో మన రాజ్యం ఉన్నప్పుడు అసలు ఏ సంఘం పెట్టుకోవడానికి కూడా వీలు లేదు. ఈ సంస్థ నాయకుల మీద కూడా నిర్బంధం ఉన్నది ఆ రోజు. ఈ సంస్థ ఎందుకు అంటే ఇక్కడ తెలంగాణలో నిజాముకు వ్యతిరేకంగా మా భూమి నాటకం ఆడితే కళాకారులను తీసుకుపోయి అరెస్ట్ చేసింది, ముందడుగు నాటకం వేస్తే తీసుకుపోయి అరెస్ట్ చేసింది, లేదా బుర్ర కథలు చెప్తే, జముకుల కథలు చెప్పి రైతులను కూలీలను చైతన్యపరిస్తే తీసుకువెళ్ళి అరెస్ట్ చేశారు. కాబట్టి నిర్బంధాన్ని ఎదుర్కొన్న సంస్థ కూడా ఇప్టా. ఆ రోజు అనేక మంది గొప్ప గొప్ప కళాకారులు, రచయితలు, నాయకులు ఇటు సాహిత్యానికి అటు సాంస్కృతిక రంగానికి గొప్ప వారసత్వాన్ని అందించిన మహానుభావులు అనేక మంది ఉన్నారు. ఆ రోజు పేర్లు చెప్పదలుచుకుంటే చాలా ఉంటాయి. ముఖ్యమైన వాళ్ళు ఎవరెవరంటే ఆ రోజు కైఫీ ఆజ్మీ, పృథ్వీరాజ్ కపూర్, బలరాజ్ సహాని, ఖ్వాజా అహ్మద్ అబ్బాస్, మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ గరికపాటి రాజారావు, అల్లు రామలింగయ్య గారు, గుమ్మడి సి నాగభూషణం, ఇట్లా అక్కడ కూడా వి శాంతారాం, అట్లా అనేక మంది వీళ్ళందరూ కూడా ఆ రోజు మే 25వ తేదీ 1943లో బొంబాయి నగరంలో ఏర్పాటు చేశారు ఈ సంస్థని.
ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు కూడా కొత్త కొత్త కళలు ప్రజల్లోకి వెళ్ళినా అంటే అది ఇప్టా మన ప్రజానాట్య మండలి వల్లనేనని ఈ సందర్భంగా గుర్తు చేసుకోక తప్పదు. మరి అనేక సంవత్సరాలుగా అనేక ఉద్యమాలకు ఊపిరిలూదిన ప్రజానాట్య మండలి గోదావరిఖనిలో కూడా అనేకమైన కళారూపాలకు నిలయంగా ఉండేది. మరి ఆ రోజుల్లో 1980 దశకంలో నేను కూడా ఒక కళాకారునిగా, డప్పు కళాకారునిగా ఉండి 85 వరకు అనేకమైనటువంటి శివాలమ్మ లాంటి వీరంగ నృత్య నాటికలో కూడా నేను నటించిన సందర్భం ఉంది. మరి ఆ రోజు జాగబన్న దాన్ని రచించి అనేక చోట్ల కూడా ఆ కళా ప్రదర్శన చేయడం జరిగింది. శివాలమ్మ అంటే ముఖ్యంగా ఇందిరాగాంధీకి సంబంధించిన ఆమె చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ఆ శివాలమ్మ రాయడం జరిగింది జాకబన్న. అందులో ఒక వంతకునిగా మేము కూడా చేయడం జరిగింది. మరి ఆ రకంగా ప్రజానాట్య మండలి ద్వారా సీసపద్యం అయితేనేమి, భూభాగవతం అయితేనేమి, ఇంకా అనేక కళారూపాలు ఈ ప్రాంతంలో ప్రదర్శించడం, అదేవిధంగా గోదావరిఖనికి కూడా వందే మాతరం సీనన్న కానీ, నాగభూషణం కానీ, ఇంకా ఇతర సినీ కళాకారులను అల్లు రామలింగయ్య లాంటి మహోన్నత వ్యక్తులను ఇక్కడ పిలిపించి అనేక కార్యక్రమాలు చేసిన ఘనత మన ప్రజానాట్య మండలికే దక్కుతుంది. భవిష్యత్తులో కూడా కొత్త కొత్త కళారూపాలు నిర్మించి ప్రజల్లోకి తీసుకెళ్ళి వాటిని ప్రదర్శించి ప్రజలను చైతన్యవంతులు చేసే దిశగా చూడాలని, అదేవిధంగా ఇక్కడ ఇప్టా పుట్టినరోజు మన జాకబన్న లేకపోవడము చాలా విచారాన్ని కలిగిస్తూ ఉన్నది. మరి జాకబన్న అంటేనే ఇప్టా ప్రజా కళలకు ఒక పెద్ద దిక్కు. మరి అట్లాంటి మహానుభావుడు ఈరోజు లేకపోవడం బాధాకరంగా అనిపిస్తూ ఉన్నది. మరి అలాంటి అమరుల ఆశయాల కోసం మనం ముందు ముందు కళారూపాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
పించింది. ప్రజానాట్య మండలి నగర కార్యదర్శి ఎజ్జ రాజయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా మాజీ కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్, నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, రమేష్ కుమార్, సూర్య, ఓదెమ్మ, పడాల కనకరాజ్, కళాకారులు సంబోధు కుమ్రయ్య, నూకల మొండయ్య, జూల మోహన్, ఆసాల రమ తదితరులు పాల్గొన్నారు.